congress పార్టీ బూత్ అధ్యక్షుడిని, వ్యవసాయం చేస్తూ వృత్తి వ్యవసాయం.
మీరు పార్టీలో ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
పార్టీలో అంటే దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రత్యక్షంగా, అది వరకు మా తాతల కాంచి కూడా congress పార్టీ.
అంటే మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు పదవులకు ఏం ఆశించకుండా పార్టీ కోసం పనిచేస్తున్నారు.
అవును,
రీజన్ దేనికో అంటే ఎందుకు అన్నట్టు ఏదన్నా అభిమానం.
అభిమానం.
ఇక్కడ గత ఎమ్మెల్యే సైదిరెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్?
సైదిరెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం సొంత ప్రయోజనాలు చూసుకోవడం, ప్రజలలో బాగా ఇబ్బంది, జన భూ ఆక్రమణలు, సొంతంగా నిర్ణయాలు ఎక్కువ.
సైదిరెడ్డి కంటే ముందు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసింది సార్ ఈ విలేజ్?
మా ఊరు కంటే ముఖ్యంగా బయట అంటే ఆయన హయాంలో సీసీ రోడ్లు కానీ, ఆయన హయాంలో లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ, నేను రోడ్లు, ఆయన దాదాపుగా హుజూర్నగర్ నియోజకవర్గానికి ఒక కళ తెచ్చారు.
ఇప్పుడు ప్రజాపాలన ఏర్పాటు చేసింది కదా సార్ గవర్నమెంట్, దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఇదివరకు కంటే టీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కువ జీరాక్స్లు తెమ్మని, అవి తెమ్మని, ఇది తెమ్మని ఎక్కువగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేది. ఇప్పుడు ఒక్క జీరాక్స్ లేకుండా ఒక్క ఫామ్తో ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. చాలా బాగుంది.
ప్రజాపాలనలో అతి ఎక్కువ అప్లికేషన్స్ ఏ సమస్య పైన తీసుకొచ్చారు ప్రజలు?
ప్రజాపాలనలో అతి ఎక్కువగా తీసుకొచ్చింది ధరణి, ఇండ్లు,
ఇందిరమ్మ ఇండ్లు.
ఇందిరమ్మ ఇండ్లు.
గతంలో ఈ ఊర్లో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది సార్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం?
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్కటి కూడా రాలేదు. అది వరకు congress హయాంలో కాలనీయే కట్టించారు,
ఇందిరమ్మ కాలనీ.
ఇందిరమ్మ కాలనీ.
ఇక్కడే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు?
ఎంపీగా ఉన్నప్పుడు మాకు రోడ్లకు ఈయన నిధులు మంజూరు చేస్తూ ఉన్నారు. కానీ లోకల్ సర్పంచ్ trs అవడం వల్ల ఏం అభివృద్ధి ఏం జరగలేదు. గవర్నమెంట్ ఓడిపోగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గెలవంగానే మాకు ఈ పనులు కావాలని పోగానే ముప్పై ఐదు లక్షలు గ్రామ పంచాయతీకి, ఇరవై లక్షలు బిల్డింగ్కి, సీసీ రోడ్లకు పదిహేను లక్షలు ఇమీడియట్లీ స్పాట్ శాంక్షన్ చేసిన వర్క్ కూడా జరుగుతుంది.
ఇక్కడ అంటే మాజీ సర్పంచ్ అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి మాత్రం అస్తవ్యస్తంగానే ఉంది. కారణాలు ఏంటి? ఎక్కడ జాప్యం జరుగుతుంది?
వాళ్ళకి అసలు ప్రజా దీని మీద అవగాహన లేకపోవడం, ఈ ఊర్లో అందరినీ కలుపుకోలే కలుపుకొని పోలేకపోవడం,
అయితే ఈ ఆరు గ్యారంటీలలో ఒకటిగా ఉన్న ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు, దానిపైన మహిళలే చీదరించుకుంటున్నారు.
అది తప్పు అది తప్పు.
మీరేమంటారు?
చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా అంటే ప్రయాణాలు ఎక్కువ చేయడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దాని బస్సులు కూడా పెంచే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్.
చేసిన తప్పులన్నీ మేము ఏం చేయలేదని చెప్పేసి గత అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు. మీరు దాన్ని నిరూపించిన తర్వాత శిక్షలు ఏమైనా వేయగలుగుతారా మీ పార్టీ పరంగా?
అది చెప్పారు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి పక్కా లీగల్గా ప్రొసీడ్ అయ్యి దాన్ని మొత్తం అన్ని రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద స్పందిస్తారు.
బీఆర్ఎస్ వాళ్ళు bjp congress ఒకటే అంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
కాదండి, ఇక్కడ లోకల్గా కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ bjp కలిసి పనిచేసినాయి అనధికారికంగా. ప్రజెంట్ నెక్స్ట్ ఎన్నికల్లో అధికారికంగా కూడా చేయబోతుంది.
ఇప్పుడున్న బీ బీఆర్ఎస్ వాళ్ళు పద్నాలుగు ఎంపీ సీట్లు మేము సాధించగలుగుతాం, మేము మార్పులు చేర్పులు చేసుకుంటున్నాము అంటున్నారు. నిజంగా పద్నాలుగు సాధించగలరా?
పద్నాలుగు కాదు కదా, ఒక్కటి కూడా గెలకపోవచ్చు.
సర్పంచులు కూడా వందకు డెబ్బై శాతం సర్పంచులు మా ఊళ్ళే ఉంటారు అంటున్నారు.
సర్పంచులు అనేది అసలు జీరో ఉండదు, జీరో ఉంటుంది. అదే కడప దడప ఒకటి రెండు రావచ్చు కొన్ని మండలాలు, మా మండలంలో మాత్రం జీరో.
సరే, ఇక్కడ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఈ మారుమూల గ్రామానికి చెందినయా?
వాళ్ళు ప్రవేశపెట్టిన దాంట్లో రైతు బంధు, బీమా తప్ప ఏమీ రాలేదు.
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్,
కళ్యాణ లక్ష్మి వాళ్ళ పార్టీ వాళ్ళైతేనే సంతకాలు పెట్టిర్రు, వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇచ్చిర్రు. కానీ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడైనా ఎప్పుడైనా ఆయన అసలు కనీసం సర్పంచ్కి ఫోన్ చేసి ఊరు మన మన పార్టీ వాళ్ళ అని కూడా అడగలేదు. కానీ సైదిరెడ్డి గారు మాత్రం ప్రతి కళ్యాణ లక్ష్మి ఫామ్ ఈ పార్టీ ఈ ఊరు నుంచి వచ్చింది, ఆ ఊరు సర్పంచ్ ఓకే అంటేనే సంతకాలు పెట్టేది.
అంటే అన్ని కులాల వారీగా ఉద్యోగాలు కల్పించినప్పటికీ కూడా బీఆర్ఎస్ని ఓడగొట్టిండ్రు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. నిజంగా ప్రతి కులంలో ప్రతి ఇంటికి ఉద్యోగాలు వచ్చినాయా?
అసలు ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చారు? నిన్ననే చూసిన news, నాలుగు సంవత్సరాల కింద అపాయ అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్న ఇచ్చింది వాళ్ళకు ఉద్యోగాలు.
మీ నియోజకవర్గం
నాలుగు సంవత్సరాలు కూడా పట్టించుకోలేదు వాళ్ళని.
మీ నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి కావటం ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఆయన అనటం కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనడం కూడా, మీకు ఎంత పని కావాలన్నా ఇస్తాం, మీకు మీకు ఇంకా కావాలన్నా తీసుకెళ్ళి వర్క్ చేసుకోండి అంటున్నాను.
మీ విలేజ్లో డ్రైనేజీ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, మిషన్ భగీరథ ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ మార్పు రావాలంటే ఏం చేయాలి?
అందుకనే మాకు ముప్పై ఐదు లక్షలు ఇచ్చారు. ఇంతవరకు వాళ్ళ గవ గవర్నమెంట్ ఉండి ఎమ్మెల్యే ఉండి ఇంతవరకు జీపీ బిల్డింగ్ కట్టలేకపోయారు ఐదు సంవత్సరాలల్లా. మేము వచ్చినాం ఎమ్మటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సార్ ఇట్లా మాకు జీపీ బిల్డింగ్ లేదంటే ఇమ్మీడియట్లీ ఇరవై లక్షలు శాంక్షన్ చేశారు. వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఉద్యోగాలు చేసుకునే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పదివేలకు ఐదు నెలకు ఐదు వేలు పదివేలు చేసుకునే వాళ్ళకి నెలకు రెండు నుంచి మూడు వేల రూపాయలు మిగులుతున్నాయి. మాకు చాలా సంతోషంగా ఉంది అన్న వాళ్ళు చాలా మంది.
ఆటో కార్మికుల పొట్టగొట్టిండ్రు కదా,
ఆటో కార్ ఆటో కార్మికులకు వాళ్ళ గురించి కూడా ఆలోచించి పన్నెండు వేల రూపాయలు ఇస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండకపోవచ్చు.
ఇప్పుడు మీ ప్రభుత్వం నిరుద్యోగులకి ఎలాంటి భరోసా కల్పిస్తుంది?
నిరుద్యోగులకు ఆల్రెడీ ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకో దాదాపు కానిస్టేబుల్ పన్నెండు పదమూడు వేలు ఇస్తారు, పదకొండు వేలు టీచర్ ఉద్యోగాలు ఇస్తారు. ఇంకొక ముప్పై నలభై వేలు ఉద్యోగాలు ఈ వచ్చే నెలలో ప్రాసెస్ మొదలైంది.
ఈ ఆరు గ్యారంటీలకి మొత్తం కూడా రేషన్ కార్డుకు ముడిపెడుతున్నారు. ఇది సరైనది కాదు అని చెప్పేసి ప్రతిపక్షాల వాదన.
వాస్తవంగా అది సరైనదే. ఎందుకు అంటే trs గవర్నమెంట్లో మా మా ఊర్లోనే అరవై కార్లు తీసేసారు congress వాళ్ళు వీళ్ళు అని. కాబట్టి కొత్త కార్డులు ఇచ్చి పెడితే బాగుండేది, కానీ టైం లేదు. కొత్తవి కూడా వచ్చినాక అందరికీ అందుతాయి.
అంటే బైక్ లాంటిది ఉన్నా కూడా గృహలక్ష్మికి అనర్హులు అని ప్రకటిస్తున్నారు. ఇప్పుడు బైక్ లేని ఇల్లు ఎక్కడ ఉండదు కదా సార్,
ఇంకా అధికారికంగానైతే రాలేదు. అది అది అధికారికంగా రాలేదు అధికారికంగా రాలేదు అది అది ఉండకపోవచ్చు దాదాపుగా.
ప్రకటన వచ్చింది.
నాకు తెలిసింది ఏంటంటే ట్రాక్టర్ కారు ఉన్న వాళ్ళకు రాకపోవచ్చు.
మీరు సర్పంచ్గా ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఇక్కడ ఈ ఊర్లో సర్ప congress పార్టీ సర్పంచ్గా అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి ప్రజలకు అందించగలుగుతారు?
మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అండ ఉన్నంత వరకు ఎంత పనైనా చేయగలుగుతాం.
ఇప్పుడు స్థానిక సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ ఎన్నికలను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు మీరు ప్రజలకి, ఓటర్లకి?
మా గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే పక్క congress congress పార్టీ అభ్యర్థి గెలవాలి. గెలిచినాక కూడా ఇంకా చాలా అభివృద్ధి చేసే పనులు ఉన్నాయి, చేస్తాం.
ఉచిత కరెంట్ అంటే రెండు వందల యూనిట్లకు లోబడి ఉన్న వాళ్ళు బిల్లులు కట్టుకుంటున్నారు, అది అమలైంది. నిజంగా రెండు వందల అది న్యాయమైన పథకం అంటారా?
చాలా న్యాయమైంది. రెండు వందల లోపు యూనిట్లు అంటే చాలా బీద వాళ్ళు మాత్రమే వాడతారు కరెంటు. హైలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా మూడు వందల నుంచి ఏసీలు, కూలర్, ఫ్రిడ్జ్లు అవి వాడుతుంటారు కాబట్టి వాళ్ళకు ఆల్రెడీ టూ రెండు వందల మూడు వందల యూనిట్ల వరకు కాలుతుంటుంది. పేదవాళ్ళకు మాత్రం హండ్రెడ్ వంద యూనిట్ల లోపే కాలుతుంటుంది. కాబట్టి ఇది సమంజసమైన పథకం.
ఇక్కడ ఎంపీ అభ్యర్థి ఎవరికి ఇస్తే న్యాయం జరుగుతుంది?
ఆల్రెడీ అది ప్రభుత్వ పరిశీలనలో ఉంది కాబట్టి పటేల్ రమేష్ రెడ్డికి హామీ ఇచ్చిరని ఒక వదంతి ఉంది కాబట్టి ఆయనకి ఇవ్వాలి
అతనికి ఇస్తే గెలిపిస్తారా?
పక్కా. ఇంతవరకు నల్గొండ చరిత్రలో కాంగ్రెస్ ఓడిపోయింది లేదు.
మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో ఈ ఊరు ఎంత లీడ్ ఇచ్చింది?
తొంభై ఏడు ఓట్లు వచ్చినాయి నాలుగు వందల ఓట్లకి,
తొంభై ఏడు.
ఐదు ఐదు వందల ముప్పై ఓట్లకి తొంభై ఏడు ఓట్లు లీడ్ వచ్చింది కాంగ్రెస్.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు ప్రజలకి, ఓటర్లకి, ఓన్లీ ఓటర్లకి?
ఓటర్లు మామూలుగా సర్పంచ్ కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం వల్ల అభివృద్ధి జరుగుతుంది. పేదవాడు పేదవానికి అండ కాంగ్రెస్ పార్టీ.